హలో అండి, welcome to Swaramadhuri. Swaramadhuri channel first time checkout చేస్తున్నానంటే different tour and travel information గురించి. ఈరోజు మనం రథయాత్ర సందర్భంగా Puri Jagannath యాత్ర గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. Puri Jagannath యాత్ర గురించి మనం చూసుకున్నట్లయితే ఇది జూలై 7వ తారీఖు పడడం జరిగింది. దీనికి సంబంధించి రథయాత్ర ఎందుకు జరుపుకుంటారు ఏంటి అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో సహా మొత్తం డీటెయిల్స్. ఇదే కాకుండా different tour and travel information గురించి డిఫరెంట్ కంటెంట్ అనేది మా ఛానల్లో అప్లోడ్ అయి ఉంది. మీరు వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు. Swaramadhuri YouTube channel and Madhuri Swarite Instagram account వెళ్ళి చెక్అవుట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి for tour and travel information. రథయాత్ర ఎలా ఆవిర్భవింపబడింది, అసలు ఆ రోజు ఏం చేస్తారు, అది కూడా కంప్లీట్ డీటెయిల్స్ మనం ఇప్పుడు తెలుసుకుందాం. Puri జగన్నాథ స్వామి గురించి మనం అలా స్టార్ట్ చేద్దాము. ఓం నమో నారాయణాయ అనుకుంటూ. ఇది మనకి చార్ధామ్లో ఒక ధామ్ కింద కూడా వస్తుంది. దీన్ని చేరుకోవాలి అనుకుంటే ఇది మనకి Puri లో ఉంది, ఒరిస్సా స్టేట్లో. ఇది ఫ్లైట్లో మనం చూసుకున్నట్లయితే మనకి క్యాపిటల్ సిటీ అయిన Bhubaneswar airport, which is Biju Patnaik international airport అనేది ఉండడం జరిగింది. అక్కడి నుంచి మీకు కేవలం 60 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. మీరు ఎయిర్పోర్ట్లో రీచ్ అయిన తర్వాత డైరెక్ట్గా taxi or anything communication commute మోడ్ని use చేసుకుని అక్కడి నుంచి మీరు చేరుకోవచ్చు రథయాత్ర దగ్గరికి, టెంపుల్ దగ్గరికి. అదే మీరు ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే Puri రైల్వే స్టేషన్ అనేది ఉంది. అదే మీకు trains from different different cities like Delhi, Kolkata, Chennai, Mumbai వీటన్నిటి నుంచి కూడా మీరు Puri ని ఈజీగా చేరుకోవచ్చు. ఇదే కాకుండా మీరు different different other railway stations చూసుకున్నట్లయితే భువనేశ్వర్ రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇక్కడ నుంచి మీకు 60 కిలోమీటర్లు మాత్రమే, అంటే గంట నుంచి గంటన్నర సమయం మాత్రమే పడుతుంది. ఇదే కాకుండా కోల్కతా నుంచి చూసుకున్నట్లయితే ఇది మీకు 500 kilometers, which is 7 to 9 hours పడుతుంది. మీరు కావాలంటే డైరెక్ట్గా క్యాబ్ ఆర్ ఓన్ వెహికల్లో కూడా ట్రావెల్ చేయొచ్చు. అదే విశాఖపట్నం చూసుకున్నట్లయితే ఓన్లీ 450 కిలోమీటర్స్ పడుతుంది, 6 to 8 hours. మీకు అక్కడి నుంచి కూడా మీకు డైరెక్ట్ భువనేశ్వర్ ఆర్ Puri చేరుకోవడానికి డైరెక్ట్గా ట్రైన్స్ ఉంటాయి. విశాఖపట్నం నుంచి కానీ ఇటువంటి మేజర్ మేజర్ సిటీస్ నుంచి మీరు చేరుకుంటే అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ఇక్కడ చేరుకోవచ్చు. లేకపోతే మీరు డైరెక్ట్ ఓన్ వెహికల్ ఉన్న కార్ ఆర్ ట్యాక్సీ తీసుకుని మీరు అక్కడి నుంచి ట్రావెల్ చేసి భువనేశ్వర్ని చేరుకోవచ్చు. ఈ విధంగా మీరు అక్కడికి చేరుకున్న తర్వాత రథయాత్ర గురించి ఎలా ఆవిర్భవింపబడింది, అసలు రథయాత్ర అంటే ఏంటి, దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఏ రోజు పడుతుందో తెలుసుకుందాము. ఈ సంవత్సరం 2024లో జూలై 7వ తారీఖు మనకి పడడం జరిగింది రథయాత్ర. సో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు మీకోసం. రథయాత్రను నవాదిన యాత్ర, గుండించ యాత్ర, దశావతార మరియు గుండించ అనే పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన వార్షిక కార్యక్రమం అనేది చెప్తూ ఉంటారు. సాంప్రదాయ ఒరియా క్యాలెండర్ ప్రకారం ఈ పండుగ శుక్లపక్ష 2వ రోజు అనేది పడడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనం ఆ డేట్ కనుక చూసుకున్నట్లయితే 7 జూలై 2024 తారీఖు మనకి ఈ పండగ పడడం జరిగింది. ఆ రోజు మనకి రథయాత్ర అనేది చేస్తారు. రథయాత్ర గురించి మనం వివరాలు తెలుసుకున్నట్లయితే రథయాత్రను రథోత్సవాన్ని కూడా పిలుస్తారు. ఇది ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలైలో పడుతుంది. ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది విదేశీయులు కూడా వచ్చి చూస్తూ ఉంటారు. ఇది ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ప్రధానంగా రథయాత్ర పండుగను సమానత్వం మరియు ఏకత్వాన్ని మనకి సూచిస్తుంది. భగవంతుని దర్శనం చేసుకునేందుకు ప్రజలకు ఇది చాలా మంచి అవకాశం.
వీరిలో జగన్నాథుడు అన్న ఆయన బలభద్రుడు కూడా ఉన్నారు. జగన్నాథుడు మరియు బలభద్ర భగవాన్ను సోదరి అయిన సుభద్ర వీళ్ళందరినీ మరియు జగన్నాథుడు వీరందరినీ కూడా ఊరేగింపడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి దీవెనలు పొందేందుకు వీలుగా దివ్యాంగులను Puri నగరంలోని వీధులకు తీసుకెళ్తారు. ఒక్కో దైవానికి ఒక్కో రథం ఉంటుంది. బలభద్రుని రథానికి 16 చక్రాలు ఉండగా జగన్నాథుని రథానికి 18 చక్రాలు ఉంటాయి. అలాగే సుభద్ర రథానికి 14 చక్రాలు కూడా ఉంటాయి. జగన్నాథ దేవాలయంలో దేశంలోనే అత్యంత పవిత్రమైనది అని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్క రథానికి ఒక్కొక్క నంబర్ ఆఫ్ చక్రాలు కూడా ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించి మనకి అది చేయడం అనేది చేస్తారనమాట. అక్కడ ఊరేగింపడం అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ప్రజలు రథయాత్రను ఎందుకు జరుపుకుంటారు అనేది మనం చూసుకున్నట్లయితే ఒరిస్సాలోని ప్రధాన నగరమైన Puri రథయాత్రను నిర్వహింపబడుతుంది. శ్రీకృష్ణుడు లేదా జగన్నాథుడు తన జన్మస్థానమైన మధురను సందర్శించాలని కోరుకుంటూ ఉంటారు భక్తులు. ప్రతి సంవత్సరం అతని కోరికను తీర్చడానికి వారు ఈ పండుగను నిర్వహిస్తూ ఉంటారంట. భక్తితో ఈ ఉత్సవాల్లో పాల్గొంటే జనన మరణాల నుంచి విముక్తి పొందుతారు అని కూడా భక్తులు ఇక్కడ నమ్ముతూ ఉంటారు. మనకు అది పురాణాల్లో కూడా రాసి ఉండడం జరిగింది. రథయాత్రను సందర్శిస్తే మన పాపాలన్నీ విముక్తి చెందుతాయని కూడా అంటూ ఉంటారు. ముస్లింలు కూడా ఈ పండుగ చేసుకోవడం అనేది మనకి చాలా పెద్ద విశిష్టత కలిగిన విషయం. అలాగే రథయాత్ర ఉత్సవాన్ని ఎలా జరుపుకుంటారని మనం తెలుసుకున్నట్లయితే జగన్నాథ ఆలయం నుంచి గుండించ ఆలయానికి భక్తులు శ్రీకృష్ణుడు, బలభద్రుడు మరియు సుభద్ర విగ్రహాలను ఊరేగిస్తారనమాట. ఆ తర్వాత విగ్రహాలలో రథాల్లో ప్రతిష్ఠిస్తారు. పూజారులు స్నాన పూర్ణిమను నిర్వహిస్తారు. ఇది 3 విగ్రహాల నీటితో 109 బకెట్లతో స్నానం చేసి ఆచారం అన్నమాట. స్నానం చేసిన విగ్రహాలను ఊరేగింపు రోజున వరకు ఐసోలేషన్లో ఉంచి ఆ తర్వాత ఈ సంఘటనను అన్సారా అంటారు. ఈ ఐసోలేషన్లో ఉంచడం. ఒరిస్సా రాజవారసుడు చెరాపరాహ వేడుకలు నిర్వహిస్తూ ఉంటాడు. చెరాపరాహ కార్యక్రమంలో రాజదేవతలను తీసుకెళ్లి రథాలపై ఉంచుతాడనమాట. ఈ విధంగా మనకి సంబంధించి మనకి ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ చాలా రకాల టూరిస్ట్ పాయింట్స్ కూడా ఉన్నాయి Puri జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్తే. నేను చెప్పాను కదా, ఇంటర్నేషనల్ వైడ్గా కూడా చాలామంది టూరిస్ట్ అనేది రావడం జరుగుతుంది. Puri నగరం సందర్శకులకు అనేక పర్యాటక కేంద్రాలను అందిస్తుంది. ఇక్కడ మీరు సందర్శించాలనుకుంటే గుండించా ఆలయం, Puri బీచ్, చిలికా సదస్సు, పిపిలి గ్రామం, కోణార్క్ ఆలయం, సాక్షి గోపాల ఆలయం, రఘురాజ్ పూర్ ఆర్టిస్ట్ విలేజ్ మొదలైనవన్నీ కూడా మీరు సందర్శించుకోవచ్చు. వీటికి సంబంధించి ఇది అనమాట కంప్లీట్ హిస్టరీ. సో చూసారు కదండి, Puri Jagannath ఆలయానికి సంబంధించి మనకి రథోత్సవం అనేది జూలై 7వ తారీఖు పడింది కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటే వెళ్ళి సందర్శించుకుని రండి. అలాగే ఆ జగన్నాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. రథయాత్ర సంబంధించి కూడా మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎలా, ఎప్పుడు, ఎందుకు నుంచి ఎలా స్టార్ట్ అయింది అని కంప్లీట్గా తెలుసుకున్నాం కదా. సో మీకు అవకాశం వస్తే వెళ్ళి సందర్శించుకోండి, లేకపోతే I think ఛానల్స్లో మీకు న్యూస్ ఛానల్స్లో కూడా చూపిస్తే టెలికాస్ట్ చేస్తే మీరు చూడొచ్చు. సో ఇంకొక మంచి ప్రదేశం గురించి complete end to end information అయితే నేను తెలియజేస్తాను. అంతవరకు thank you for watching and thank you.